No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలి గారి ఫార్మ్స్ నుండి ఒక పెట్ట ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. రెండు కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పెట్ట యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి. పెట్ట వచ్చేసి నల్లకట్టు రసంగి, mettavatam క్రాసుకు సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి 7 నుంచి 8 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కన్నె పెట్టగా చెప్పడం జరిగింది. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు. సైజు వచ్చేసి 21 అంగళాల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇంకొన్ని రోజుల్లో అంటే ఒక 10-15 రోజుల్లో గుడ్డు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2200 రూపీస్గా చెప్పడం జరిగింది. పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది కూడా mettavatam కలిగిన క్రాస్ పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలా ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి మైలా డేగ. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములు. వయసు వచ్చేసి 11 నెలల ఫ్రెండ్స్. 11 మంత్స్ కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 2900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 2900 రూపీస్గా చెప్పడం జరిగింది. బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. చిన్నముసలి గారి ఫామ్ నుంచి ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లో మీ ముందుకైతే కోళ్ళు రావడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు చిన్నముసలి గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పారండి. కావాలనుకున్న వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.